Hi viewers, Pinnelli Ramakrishna Reddy ఇతను ఆల్రెడీ పోలీస్ కస్టడీకి పోలీసులు I mean jail court అప్పచెప్పిందంటే police కస్టడీకి ఇవ్వలేదు, కానీ విచారణ చేయండి, బట్ జైల్లోనే చేయండి అన్నారు. రెండు రోజుల పాటు ఇచ్చారు. ఈ పోలీసులు తమ కస్టడీకి కోరడానికి ముందు జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్లు వెళ్ళి మరీ పక్కన రోడ్డు పక్కన చెట్లు కొట్టి లేదు కానీ బట్ హెలికాప్టర్లు వెళ్ళి అక్కడి నుంచి జైలుకి వెళ్ళినట్టున్నాడు ఆయన. పిన్నెల్లిని పరామర్శ మన కడపలో ఉన్న పరామర్శించడానికి వెళ్ళాడు. విషయం ఏంటి, పిన్నెల్లిని పరామర్శించి బయటకు వచ్చిన తర్వాత ఈ మనిషి మాట్లాడిన మాటలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించి ఎలా ఉన్నాయి తెలుసా? జైల్లో ఉన్నావు కదా, జైల్లో బాగుండేది బయట ఉండటం కన్నా, ఏం కాదు నీకు అంతా మంచి జరిగిద్ది అని చెప్పి బయటకు వచ్చి జైల్లోనే ఉంటే పిన్నెల్లి బాగుంటాడు అని అనుకుని పిన్నెల్లిని జైల్లోనే ఉంచాలి ఎలా అని చెప్పి ఏం చెప్పాడు? బయటికేమో పిన్నెల్లి మంచోడు మంచోడు అంటున్నాడు, ఆయన పెట్టిన కేసులు అక్రమం అంటున్నాడు, కానీ పిన్నెల్లి ఎంత పెద్ద తప్పు చేశాడో జగనే చెప్తున్నాడు. ఆ తర్వాత వీడియోని అటాచ్ చేస్తా. ఆనం రామనారాయణ క్లియర్గా అన్నాడు, ఎవడన్నా పరామర్శించడానికి వస్తాడు, ఈ మనిషి ఏంది జైల్లో ఉన్నాడు జైల్లోనే ఉంచడానికి వచ్చినట్టు ఉన్నాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పాల్వాయి మాచర్ల నియోజకవర్గంలో పాల్వాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈవీఎం పగలగొట్టాడని చెప్పేసి జగనే చెప్తున్నాడు. ఈవీఎం పగలగొడతాని సక్రమని ఎవడని అంటాడా? అదే కేసు కదా. అదేమంటే అందులో బెయిల్ ఇచ్చారు, మంచి పని కాబట్టి చేసింది, మంచోడు కాబట్టి అని అంటారు. అంటే జడ్జిలు రెచ్చగొడుతున్నాడు ఈ మనిషి. ఓవరాల్ చూసుకుంటూ ఉంటే పిన్నెల్లి అభిమాని అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా, వైసీపీ అభిమాని అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా, బుర్ర పెట్టి ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నా, నిన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో ఒక్కడంటే ఒక్కడు కూడా బుర్రుండే మాట్లాడుతున్నాడు ఈ జగన్ అని చెప్పేసి అనుకుంటాడు తప్ప, బా ఏం మాట్లాడుతున్నాడు జగను సూపర్ అబ్బా అని ఎవ్వడు అనడు. ఒకవేళ ఆయన అనేవాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి మమ్మల్ని మీరు క్రాస్ చెక్ చేసుకోండి.
ప్రతిపక్ష నాయకత్వం నాకు కావాలని అడిగేటువంటి హోదా కూడా లేనటువంటి మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు. ఆయన ఏం మాట్లాడారు నిన్న? ఆయనే సాక్ష్యం చెప్పేశారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎం పగలగొట్టింది వాస్తవం అని ఆయనే సాక్ష్యం చెప్పాడు. దానికి వేరే విచారణ అవసరం లేదు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డే సాక్షి కాబట్టి న్యాయస్థానాలు కూడా ఎటువంటి విచారణ లేకుండా చట్ట ప్రకారం ఆయన మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందనేదే ఇవాళ నేను అనుకునేటువంటి కార్యక్రమం. ఇది వ్యక్తిగతంగా నేను మాట్లాడుతా ఉన్నా. ఈవీఎం పగలగొట్టింది వాస్తవమేనంటే సాక్ష్యమే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని పరామర్శించడానికి వచ్చాడా, లేకుంటే మరిన్ని కేసుల్లో ఆయన్ని దొరికిపోయే విధంగా ఈయనే సాక్ష్యం చెప్పడానికి వచ్చాడా? నాకు అర్థం కాదు. వాళ్ళ పార్టీ నాయకులు ఎక్కడైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు పరామర్శించడం అనేది పార్టీ నాయకులకి మామూలుగా అలవాటే అది. కానీ నిన్నటి జగన్మోహన్ రెడ్డి పర్యటన, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నా పార్టీ వాడు తప్పు చేశాడు, ఆయన్ని చట్టపరంగా శిక్షించండి, న్యాయపరంగా కూడా శిక్షించండి సాక్ష్యం చెప్పిపోయాడు. అది ఆయన ఇక్కడికి వచ్చి ఆయన చెప్పినటువంటి మాట. కాబట్టి కనీసం పార్టీ నాయకత్వానికి కూడా విలువలు లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది, ఆ నాయకత్వం ఉంది. కాబట్టి భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ ఆంధ్రప్రదేశ్ లో మనుగడ సాధించలేదనేటువంటిది సుస్పష్టంగా నిన్న ఆయనే చెప్పిపోయాడు.